ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభములు వందనములు తెలియపరుస్తూ ఉన్నాం. ఈ దినకాల సమయంలో మన వాక్య ధ్యానము మనలో నీతి ఉన్నట్టు ఎలా తెలుస్తుంది, కొన్ని విషయాలను మనము ధ్యానం చేద్దాం. రోమాపత్రిక ఐదో అధ్యాయం ఒకటో వచనం. కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులుగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందము. దేవునిలో సమాధానము ఉండుట ద్వారా మనలో నీతి ఉన్నట్లుగా తెలుస్తుంది. యెషయా గ్రంథము ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం ప్రకారము సమాధానము లేకుండా చేసింది పాపము అని మనం చూస్తూ ఉంటున్నాం. యెషయా గ్రంథము యాభై తొమ్మిదో అధ్యాయం ఒకటో వచనం ప్రకారము దేవుని సహాయం పొందకుండా చేసింది పాపము అని మనం చూస్తూ ఉన్నాం. మనం చేసిన పాపములు, అపరాధములు, దోషములు అన్నీ కూడా దేవునితో సమాధానాన్ని పోగొట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే దేవునితో మనము ఎలాగ మనకు సమాధానము వస్తుందో మనం చూద్దాం. రోమాపత్రిక ఐదో అధ్యాయం ఒకటో వచనంలో చూసినట్లుగా యేసుక్రీస్తు నీతి ద్వారా మనకు సమాధానం వచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. యేసుక్రీస్తు యొక్క నీతిని అనుసరించి మనము జీవించుట ద్వారా మనకు సమాధానము వచ్చింది అని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. ఎనభై ఐదవ కీర్తన పదో వచనం ప్రకారము కృప కృప ద్వారా దేవునితో సమాధానము వచ్చింది అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. సామెతల గ్రంథము పదహారో అధ్యాయం ఆరో వచనం ప్రకారము కృప ద్వారా పాపానికి ప్రాయశ్చిత్తం జరిగింది అని దేవుని వాక్యము మనకు సెలవిస్తూ ఉంది. మనలో నీతి ఉన్నట్లుగా ఎలాగూ తెలుస్తుంది అంటే దేవునితో మనము సమాధానముగా ఉండుట ద్వారా దేవుని యొక్క నీతి మనలో ఉన్నట్లుగా దే మనకు తెలుస్తుంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం ఏడో వచనంలో మనం చూస్తే, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి.
ఏడో వచనం, అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవునితో ఎప్పుడైతే మనము సమాధానముగా ఉంటామో మనలో నీతి ఉన్నట్లుగా తెలుస్తుంది అని దేవుని వాక్యము మనకు సెలవిస్తుంది. రెండోదిగా మనం చూస్తే రోమాపత్రిక ఐదో అధ్యాయం రెండో వచనం నాలుగో వచనంలో మనం చూడగలిగినట్లయితే దేవునిలో ఆనందించుట ద్వారా మనలో నీతి ఉన్నట్టు తెలుస్తుంది అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదకొండో వచనం పన్నెండో వచనంలో మనం చూసినట్లయితే దేవుని నిమిత్తం కలిగే శ్రమల్లో మనము ఆనందించాలి అని దేవుని వాక్యము మనకు సెలవిస్తుంది. దేవుని నిమిత్తము ఎన్నో శ్రమలు, నిందలు, అవమానాలు, చెడ్డ మాటలు మన మీద పలికినప్పుడు మనము దేవుని యందు మనము ఆనందించాలి అని దేవుని వాక్యము మనకు సెలవిస్తూ ఉంది. తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం ఆరో వచనం ప్రకారము పరిశుద్ధాత్మ ద్వారా కలిగే ఆనందము ద్వారా మనము ఆనందించాలి అని దేవుని వాక్యము మనకు సెలవిస్తుంది. తెస్సలోనిక సంఘము గొప్ప ఉపద్రవం వచ్చినప్పుడు కూడా పరిశుద్ధాత్మ వలన కలిగిన ఆనందం ద్వారా వారు ఆనందించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఏడో అధ్యాయం నాలుగో వచనం ప్రకారము శ్రమకు మించిన ఆనందమే దేవుని ఆనందం అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. హెబ్రీయులకు రాసిన హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం రెండో వచనం ప్రకారము దేవుని ఆనందం ఎంత శ్రమనైనా భరిస్తుంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనలో నీతి ఉన్నట్లు మనకు ఎలాగ తెలుస్తుందంటే దేవునిలో ఆనందించుట ద్వారా మనలో నీతి ఉన్నట్లు తెలుస్తుందని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మూడోదిగా మనం చూస్తే రోమాపత్రిక ఐదో అధ్యాయం ఐదో వచనం నుంచి పదకొండో వచనం వరకు మనం చూడగలిగినట్లయితే దేవుణ్ణి అనుభవించుట ద్వారా నీతి మనలో ఉన్నట్లుగా తెలుస్తుంది అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. రోమాపత్రిక ఐదో అధ్యాయం ఐదు నుంచి ఎనిమిది వచనాలు చూడగలిగినట్లయితే దేవుని ప్రేమ ద్వారా దేవుణ్ణి మనము అనుభవిస్తాము.
అదేవిధంగా దేవుని భద్రత ద్వారా దేవుణ్ణి మనము అనుభవిస్తాము. దేవుని యందు అతిశయం సమాధానము ద్వారా దేవుణ్ణి మనము అనుభవిస్తాము అని దేవుని వాక్యము మనకు సెలవిస్తూ ఉంటుంది. మనలో నీతి ఉన్నట్లుగా ఎలాగూ తెలుస్తుంది అంటే దేవునిలో సమాధానముగా ఉండుట ద్వారా మనలో నీతి ఉన్నట్లు తెలుస్తుంది. దేవునిలో ఆనందించుట ద్వారా మనలో నీతి ఉన్నట్లు తెలుస్తుంది. దేవుణ్ణి అనుభవించుట ద్వారా మనలో నీతి ఉన్నట్లు తెలుస్తుంది. ఎవరైతే దేవునితో సమాధానముగా ఉంటారో వాళ్ళు దేవునితో ఆనందంగా ఉంటారు. ఎవరైతే దేవునితో ఆనందంగా ఉన్నవారు దేవుణ్ణి ఖచ్చితంగా కూడా అనుభవిస్తారు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ఇలాంటి నీతి దేవుడు ద్వారా మనందరము కూడా పొందుకున్నాము కాబట్టి ఎల్లప్పుడూ కూడా మనము దేవునితో సమాధానము కలిగి దేవునిలో మనము ఆనందిస్తూ దేవుణ్ణి మనము అనుభవించి దేవుని యొక్క నీతి మనందరిలో కనపరచుదుముగాక. ఆమెన్, ఆమెన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.